ఓకే, యూట్యూబ్ రెడీ అయిపోయింది. ఓకే, సో మనం ఏదైనా నమ్ముతున్నాము అంటే మనకు అది దాని గురించి తెలియదు అని అర్థం, అంతే కదా. ఇప్పుడు మీ పేరు కవిత అంటే మీరు నమ్ముతారా, మీకు తెలుసా?
నమ్ముతాను సార్.
నమ్ముతారా? మీ పేరు
తెలుసు తెలుసు తెలుసు.
తెలుసు. తెలుసు.
నా పేరు నాకు తెలుసు.
తెలిస్తే ఇంకా నమ్మడం అనేది ఉండదు. సో ఇప్పుడు పొద్దున ఏడైతుంది అని అన్నారు అనుకోండి, మీరు నమ్ముతారా, మీకు తెలుసా?
ఏమన్నారండి?
ఈ ఇప్పుడు టైము సెవెన్ అవుతుంది, సిక్స్ ఫిఫ్టీ అవుతుంది అని అన్నారు అనుకోండి, మీకు తెలుసు అంటారా లేకపోతే మీరు నమ్ముతున్నారంటారా? సెవెన్ అవుతుంది అవును సార్ మేము.
తెలుసు సార్, ఎందుకంటే కనిపిస్తుంది కదా.
తెలుసంటాం. తెలుసంటాం.
ఇప్పుడు నేను కన్ఫ్యూజ్ చేసిన అనుకోండి, ఏ లేదు సెవెన్ థర్టీ అవుతుంది అన్నాను అనుకోండి, మీరు ఏమంటారు?
అది నమ్మం సార్, ఎందుకంటే కనిపిస్తుంది కదా మనకి.
అంటే మీకు తెలుస్తుంది.
సిక్స్ ఫైవ్ అంటే.
ఉమ్.
మీకు తెలిసిన తర్వాత ఎవరు మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయరు. మీకు తెలియని సబ్జెక్టుల మీదనే ఎవరైనా కన్ఫ్యూజ్ చేయగలరు, గుర్తుపెట్టుకోండి. సో ఏదైనా మనం ఏం చేస్తామంటే మనం మన ఫెయిల్యూర్కి కారణం పోయిన జన్మలో ఏదో చేసేసినాం అని తోసేస్తుంటాం అనమాట. దాని నుంచి మనం బయటపడాలి. అంటే ఇప్పుడు ఈ సబ్జెక్ట్ నేను ఇప్పుడు చెప్పే సబ్జెక్టు ఎవరు చెప్పరు పిఎస్ఎస్ఎంలో కానీ ఎక్కడన్నా కానీ, ఎందుకంటే ఇది నా ఓన్ రీసెర్చ్ అనమాట. ఇంకోటి ఏమంటారంటే బ్రహ్మజ్ఞానులకు కర్మ అంటదు అని అంటారు అనమాట. ఇప్పుడు మనకెందుకు అంటది అంటుతుంది, బ్రహ్మజ్ఞానులకు ఎందుకు అంటదు, ఇంకా యానిమల్స్ మృగాలకు కూడా కర్మ అంటది అంటారు. అంటే వాళ్ళు చెయ్యండి మనం ఏం చేస్తున్నాం, మనం ఏం మిస్టేక్ చేస్తున్నాం అని ఇట్లా మనం చూసుకుంటూ వెళ్తే, సో ఏదైనా మన థాట్ వల్లనే అట్రాక్ట్ అవుతుంది, ఏ ప్రాబ్లం అయినా, ఏ ఏ సిచ్యువేషన్ అయినా అది మనం తెలుసుకోవాలన్నమాట. సో మనం మనం ఒక సైడ్ నుంచి you create your own reality అని చెప్తాం, అంటే మన వాస్తవాన్ని మనమే సృష్టిస్తున్నాం అని చెప్తాం. రెండో సైడ్ నుంచి ఎవరో మనల్ని అంటే ఏదో జన్మలో ఏదో చేసినది ఇప్పుడు మనం కంట్రోల్ చేస్తుందని మాట్లాడుతుంటాం, ఇప్పుడు మనకు మనకు ఎఫెక్ట్ ఇచ్చింది అని. సో మనం ఎందుకు ఈ మాట ఎందుకు వస్తుంటుంది ప్రతిసారి అంటే మన గురించి మనకు తెలియనప్పుడు ఇలా మాట్లాడుతుంటాం. సో ఎప్పుడైనా మాస్టర్స్ కంట్రోల్ ఈ క్షణంలో ఉంటుంది, మన చేతిలోనే ఉంది ఏదైనా సాధించడానికి, ఏదైనా చేయడానికి.
ఒక మనిషి ఒక కొత్త జన్మ తీసుకున్నాడు అనుకోండి, ఒక సోల్ సోల్ జర్నీ మనము డిస్కస్ చేసే ఉంటాం. ఒక సోలు ఒక రాతి నుంచి, ఖనిజం నుంచి, మరి చెట్ల నుంచి ఇట్లా ఇట్లా పుట్టి చనిపోతూ యానిమల్ కింగ్డమ్కి వచ్చి జంతు జంతు జంతువుగా పుట్టి దాని తర్వాత మనిషిగా పుడతారనమాట. సో ఫస్ట్ టైం మనిషిగా పుట్టిండు అనుకోండి, వాడికి ఏదైనా ప్రాబ్లం, వాడు ఏదైనా చేసి ఫెయిల్యూర్ కావడము ఇంకేదో అయింది అనుకుందాం. అప్పుడు వాడికి ఏం జన్మలు ఉన్నాయని వాడు అనుభవించడానికి? సో పాస్ట్ ఫ్యూచర్ అనేది కూడా అన్ని ప్యారలల్ గా నడుస్తుంది మాస్టర్. ఇది ఇంకో సబ్జెక్ట్, నేను ఎప్పుడైనా చెప్తా, టైం గురించి చెప్పినప్పుడు చెప్తా. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే మనల్ని ఎవరు కంట్రోల్ చేయరు. సో ఈ ఎక్స్ప్లెనేషన్లు ఇవన్నీ ఏంటి అంటే చాలా టిపికల్, చాలా కాంప్లికేటెడ్ అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకరు నేను ఇట్లనే ఒకసారితో ఒకరితో మాట్లాడుతుంటే నేను చెప్పాను అనమాట. ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇప్పుడు యాక్సిడెంట్ అయిందని అనుకుందాం, ఎవరో వచ్చి మనం గుద్దేసి మన కాలు ఏదో ఒకటి అయింది అనుకుందాం. సో మనం ఏమంటామంటే పోయిన జన్మలో నువ్వే వాడికి ఏం చేసినావో అందుకనే వాడు నీకు ఇది చేసిండని మాట్లాడతాం. ఇప్పుడు అదే క్వశ్చన్ నేను వేస్తాను అనమాట. ఓకే, నువ్వు వాడికి పోయిన జన్మలో నువ్వు వాడి కాలు ఇరగొట్టినావు కాబట్టి వాడు నీ కాలు ఇరగొట్టిన అనుకుందాం. సో వాడి కాలు నువ్వు పోయిన జన్మలో ఇరగొడితే ఇంకే జన్మలో వాడు నీ కాలు ఇరగొట్టాలి కదా, వాడికి కూడా అంత ఈజీ కాదు కదా, అవునా కదా? ఇప్పుడు
అవును.
ఇప్పుడు పోయిన జన్మలో వాడి కాళ్ళు నువ్వు ఇరగొట్టినట్టు వాడేం పాపం చేసిండో, వాడు నిన్నేం బాధ పెట్టిండో, ఇప్పుడు ఇంకో జన్మకి వెళ్తావు, ఇంకా ఎన్ని జన్మలు వెళ్తారు వెనకాలకి ఇది తెలుసుకోవడానికి? సో ఇది ఒక సైకిల్ లాగా అనిపించట్లేదా మీకు? మనం ఇంకా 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 ముంగడి జన్మలకి వెళ్తే ఇది ఒక సైకిల్ లాగా అనిపిస్తుంది. సో లాజిక్ లాజిక్ లేదు దానికి. ఎన్ని జన్మలు ముంగడికి వెళ్తావు, ఎంత అర్థం చేసుకుంటావు? సో ఎప్పుడైనా ప్రాబ్లంకి కారణం మన పాస్ట్ కాదు మాస్టర్, మన ప్రాబ్లంకి కారణం మన ప్రెసెంట్. మనం ఈ ఇప్పుడు ఎట్లా అనుకుంటున్నాం, ఎలా చేస్తున్నాం, మనల్ని మనం అబ్జర్వ్ చేస్తుంటే మనకు సొల్యూషన్ కూడా ఇక్కడనే దొరుకుతుంది. మనం ఎందుకు పుట్టినాం, పర్పస్. ఇప్పుడు విజయ్ మేడం చెప్తున్న ఒక పర్పస్ ఉంటుంది ఎవరికైనా కానీ అని. సో హయ్యర్ పర్పస్ ఉన్న వాళ్ళు హయ్యర్ పనులు చేస్తూ ఉంటారు అనమాట. లోవర్ పర్పస్ ఉన్న వాళ్ళు లోవర్ పనులు చేస్తూ ఉంటారు. సో నేను నేను <clears throat> ఇప్పుడు ద్రౌపది వస్త్రాపహరణం జరిగిందనమాట, మనం అంతా చూసే ఉంటాం. అయితే అర్జునుడు, భీముడు చాలా కోపంగా ఉంటారు, కానీ యుధిష్ఠిరుడు ఆపేస్తుంటారు ఆయనని, ఇది ధర్మం కాదు, ఇది కాదు అని చెప్పి ఆపేస్తుంటారు అనమాట. తర్వాత మీరు తర్వాత మీరు స్టోరీ చూస్తుంటే అక్కడ ఏం జరుగుతుందంటే కృష్ణుడు తిడతాడు అర్జున్ని. వనవాసంలో ఉన్నప్పుడు ఇట్లా జరిగిందని బాధపడుతుంటే కృష్ణుడు తిడతాడు అనమాట. నువ్వు నువ్వేం చేస్తున్నావు, నువ్వు వెళ్ళి ఆపచ్చు కదా అంటే, నన్ను యుధిష్ఠిరుడు ఆపిండు, అన్న ఆపిండు, అన్నకి ఎక్కువ ధర్మం తెలుసు కదా అని. అని నీకు ఏమనిపిస్తుందో అది చెయ్యాలి అని చెప్తాడు అనమాట. నీకేం నీకు అక్కడ ఏం కరెక్ట్ అనిపిస్తే అది చేయాలి. నువ్వు ఇట్లాంటి సిచ్యువేషన్లు ఎప్పుడు కూడా వెనుకడుగు వేయద్దు, ఎప్పుడు కూడా నీకు నీకు రాంగ్ అనిపిస్తే నువ్వు ఎదురుగా నిలబడాలి, ఆపాలి అని చెప్పి తిడతాడు అనమాట అర్జున్ని. తర్వాత మహాభారతం అంతా అయిపోయిన తర్వాత ఒకసారి ఏమవుతుందంటే ఇంకో పర్వం ఉంటుంది, యుద్ధ పర్వం తర్వాత అరణ్య పర్వము ఏదో ఉంటది అనమాట. లాస్ట్ అది అది చాలా పెద్దది. అంటే యుద్ధం అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే వీళ్ళంతా కలిసి, అర్జునుడు వీళ్ళందరూ కలిసి మళ్ళీ చుట్టుపక్కల ఉన్న రాజ్యాలంతా ఏకం చేయడానికి అర్జునుడు అన్ని ప్లేసెస్కి వెళ్తాడు అనమాట. అన్ని రాజ్యాలకి వెళ్ళి అందరినీ కలపడానికి ట్రై చేస్తాడు. సో దా ఆ సిచ్యువేషన్ ఏమవుతుందంటే ఇదైతే ఆ ఈ గుర్రాన్ని ఇట్లా పంపిస్తారు, దాన్ని ఏమంటాం మనం, అశ్వమేధ యాగం చేస్తుంటారు అనమాట. అశ్వమేధ యాగం చేస్తుంటే అనుశలుడు అనే ఒక ఒక అతను ఉంటాడు, ఒక రాజు ఉంటాడు. అతను ఏం చేస్తాడంటే అశ్వమేధ యాగాన్ని, ఓకే ఇంకో స్టోరీ చెప్పాలి మీకు. పద్మావతి అనే ఇంకోటి ఉంటుంది అనమాట, కర్ణుడు వాళ్ళ భార్య. సో ఎప్పుడైతే కర్ణుడు మా వీళ్ళ అన్నాన్ని ఎప్పుడైతే తెలుస్తుందో వీళ్ళంతా కలిసిపోతారు అనమాట, ఫ్యామిలీ అంతా కలిసిపోతారు. అయితే కర్ణుడు వాళ్ళ భార్య అశ్వమేధ యాగం చేస్తుంటే వాళ్ళని కిడ్నాప్ చేస్తారు అనమాట, ఆ గుర్రాన్ని ఆమెని. అయితే అర్జునుడు అర్జునుడు రక్షించడానికి ఏం చేస్తాడంటే రాత్రిపూట వెళ్ళి యుద్ధం చేస్తుంటాడు. ఎవరైతే ధర్మం అధర్మం అని మాట్లాడుతున్నాడో అతను రాత్రిపూట వెళ్ళి యుద్ధం చేస్తాడు అనమాట. మీరు దా దాంట్లో ఉంటుంది, ఎప్పుడన్నా చూడండి. ఆ మీకు మహాభారత యుద్ధం తర్వాత ఇది ఈ స్టోరీ ఉంటుంది అనమాట మీకు. అండ్ నెక్స్ట్ ఏం చేసిండు అనేది, ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ మనకు. అంటే మనం నేర్చుకోవడానికి అక్కడ చాలా ఉంటుంది. ఏదైతే అక్కడైతే అక్కడ అజ్ఞానంతో నాగిండు, ఇక్కడ ఏంటంటే వెళ్ళిపోయిండు అనమాట. రాత్రి కూడా యుద్ధానికి వెళ్ళిపోయిండు. రాత్రి యుద్ధం చేస్తాడు కానీ ఓడిపోతాడు, లాస్ట్కి ఓడిపోతాడు అనమాట. ఓడిపోయి అర్జున్ కూడా ఆ బందీ అయిపోతాడు అనమాట. అప్పుడు కృష్ణుడు వస్తాడు, కృష్ణుడు వచ్చి కాపాడుతాడు. సో నేనేం నేనేం చెప్పదలుచుకున్నా అంటే, ఎప్పుడైనా మాస్టర్స్ మనకు అజ్ఞానం వల్ల మనకు బాధలు కలుగుతాయి, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే జ్ఞానం వస్తుందో అప్పుడు మనము దీని నుంచి బయటపడతాం, ఈ చక్రం నుంచి, ఈ బాధల నుంచి మనం బయటపడతాం. అందుకనే మనకి ఎప్పుడైనా కానీ జ్ఞానం అనేది కావాలి.
సో జ్ఞానం ఎప్పుడైనా లోపల నుంచి వస్తుంది. నేను నేను చెప్తుంటే ఒకసారి ఏమైందంటే ఈ బుక్ అనేది ఇచ్చిన అనమాట. మన సేత్ బుక్ తెలుగులో ఉంటే ఒకరికి ఇచ్చానమాట. దాంట్లో ఏముందంటే అంతా జ్ఞానం నీ లోపలనే ఉంది అని ఉందన్నమాట. అయితే అతను ఏం చేసిండంటే ఇంకా బుక్ బుక్ క్లోజ్ చేసేసి అంతా నా దగ్గరనే ఉంది కదా ఇంకా నేనేం చదవా అని చెప్పి ఆపేసిండు అనమాట. అట్లా అట్లా కాదు మాస్టర్స్, ఎప్పుడైనా కానీ అందరి దగ్గర నుంచి మనం నేర్చుకోవడానికి ట్రై చేయాలి. కానీ ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది మీ మీ ఫీలింగ్స్ చెప్తారు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. మన మన లోపల జ్ఞానం ఉంది కదా అని అన్ని అన్ని చెవులు మూసుకోవడం కాదు, ఓపెన్ మైండ్తో ఉండాలి. సో సగం సగం నాలెడ్జ్ సగం సగం అర్థం చేసుకుంటే ఇట్లనే ఉంటుంది అనమాట. బుక్ మూసేసి నాకు అంతా తెలుసు, నా లోపల అంతా ఉంది కదా ఇంకేంది అని చెప్పేసి ఆయన ఆయన ధ్యానం చేయట్లేదు, జ్ఞానం కూడా అంత అంతనే. అంటే ఏ ఏ ప్రాబ్లమ్స్లో ఉన్నాడో అదే ప్రాబ్లమ్స్లో ఉన్నాడు. సో ఎప్పుడైనా మాస్టర్స్ మనకి ఏదైనా ప్రాబ్లం వస్తుంది అంటే గుర్తుపెట్టుకోండి, మనం అక్కడ అజ్ఞానం అజ్ఞానంతో ఉన్నట్టు. మనం బండి నే బండి నేర్చుకున్నప్పుడు చాలాసార్లు పడతాం. దాని అర్థం ఏంది, ఏదో కర్మలో ఏదో జన్మల్లో ఏదో చేసింది తప్పు కాదు, అక్కడ మనకు నేర్చుకోవడం లేదు, అంటే మనకు సరిగ్గా నడపడం రాక మనం కింద పడతాం. అదే సరిగ్గా నేర్చుకున్నాం అనుకోండి, కింద పడకుండా వెళ్ళిపోతాం. సో జీవితం కూడా అంతే అనమాట. సరిగ్గా మనము సరిగ్గా మనం ఆలోచించాం, సరిగ్గా మనం మాట్లాడం, సరిగ్గా మనం పని చేయమన్నమాట. అందుకనే మనకు ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, కష్టాలు వస్తుంటాయి. అదే మీరు నేర్చుకున్నారనుకోండి, ఆ సిచ్యువేషన్కి ఏం ఏ మిస్టేక్ అవుతుంది అని మీరు నేర్చుకున్నారనుకోండి, ఇది మళ్ళీ మీకు ప్రాబ్లం అనేది రిపీట్ కాదు. సో ఈ విషయం మీరు ఎట్టన్నా చూసుకోండి, ఏ సిచ్యువేషన్ అయినా చూసుకోండి, ఏదో ఒకటి మనకు ఇంకో రకంగా చెప్పాలంటే మనకు నేర్పించడానికే ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అది ఏదైనా ఉండొచ్చు, హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు. హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి మీకు అంటే మీకు శరీరం గురించి ఏమాత్రం తెలియదు, అందుకనే మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. మీకు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, దాని అర్థం మీకు ఫ్యామిలీ గురించి మీకు మీకు నాలెడ్జ్ తక్కువ ఉంది, అక్కడ గ్యాప్ ఉందన్నమాట. మీ ఇగ్నోరెన్స్, మీ అజ్ఞానం ఏదో అక్కడ ఉందన్నమాట. దాన్ని మీరు తొలగించుకోవాలి. మీరు జాబ్లో స్ట్రగుల్ అవుతున్నారు అనుకోండి, దాని అర్థం మీరు అక్కడ దాంట్లో మీరు మీ సోల్ చెప్తుందన్నమాట, దాని మీద మీరు ధ్యాస పెట్టాలి, నువ్వు డెవలప్ కావాలి, దాంట్లో ఏదో మిస్ అవుతుంది అని. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏ ప్రాబ్లం వచ్చినా కానీ మీకు మీరు క్వశ్చన్ వేసుకోవాలి మాస్టర్స్, నాకు ఇక్కడ నేనేం మిస్ అవుతున్నా, నేనేం నేర్చుకోవాలి.
సో మొన్న నేను చెప్పా ఇట్లా బైక్ యాక్సిడెంట్ అయిందని. ఒకసారి ఏమైందంటే మొన్న అంటే ఒక ఒక two weeks back full traffic ఉండే అనమాట. అయితే ఒకడు తాగుబోతాడు కరెక్ట్గా నా కారుకి అడ్డం వచ్చిండు. నేను వాడు తాగుబోతాడని కూడా నాకు తెలియదు. వాడు ఇట్లా ఊక్కుంటూ వచ్చిండు అనమాట. వాడు ఉన్న స్పీడ్కి వాడు పక్కనకి వెళ్ళిపోవాలన్నమాట. వాడు వెళ్ళిపోకుండా వాడు అట్లా నిలబడ్డాడు. నేను ఎటో చూస్తున్నా, చూసి ఒక్క స్టెప్ ముంగడికి వేసిన అనమాట కారు. ఒక చిన్న ముంగట రాగానే వాడికి తగిలింది. అయితే నాకు చాలా కోపం వచ్చింది అనమాట. అరే పోయేటోడు పోకుండా మళ్ళీ కారు అక్కడ నా దగ్గరికి ఎందుకు ఆగినా తిట్టిన అనమాట. సరే వాడు ఏదో అన్నాడు, నేనేదో అన్నా, వాడు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకోటి వెనక నుంచి ఒకడు వచ్చాడు అనమాట. వచ్చి బాబు నీదే తప్పు, నువ్వే చూసుకోకుండా గుద్దినావు అన్నాడు అనమాట. నాకు అప్పుడు అర్థం కాలేదు. తర్వాత నాకు అర్థమైంది, okay this is my mistake. అంటే ఆ టైంలో మనకు అవేర్నెస్ లేకపోయినా మన చుట్టుపక్కల వాళ్ళు చెప్తూ ఉంటారు అనమాట. సో ఇమీడియట్గా నేను యాక్సెప్ట్ చేసిన, ఓకే this is నా నా మిస్టేక్ ఏది, మనం ఇంకోసారి జాగ్రత్తగా నడపాలి అనేది. సో ఎప్పుడైతే మీరు ఈగో లేకుండా యాక్సెప్ట్ చేసినారు అనుకోండి, ఓకే ఇది నా మిస్టేకే అన్నారనుకోండి, నెక్స్ట్ టైం నుంచి మీరు జాగ్రత్తగా ఉంటారు, ఇంకా ఇలాంటి మిస్టేక్స్ జరగదు అనమాట. అదే మీరు ఈగోకి పోయి ఏ నా నేను ఎప్పుడు కరెక్టే ఉంటా, నేనే కరెక్ట్ ఎప్పుడైనా అని పోయినారనుకోండి, ఈ చిన్న యాక్సిడెంట్తో పోయేది కాదు పెద్ద యాక్సిడెంట్ అవుతుంది. అంటే మీకు సోల్ ఏదో చెప్తుంది, అది మనం వినాలన్నమాట. అది ఎవరి దగ్గర నుంచైనా మీకు సలహా రావచ్చు. వాడు మీ ఈగోని టచ్ చేయొచ్చు, మిమ్మల్ని అనొచ్చు, నీకు ఏమైనా డ్రైవింగ్ వస్తుందా అని అనొచ్చు. కానీ అక్కడ మన దగ్గర మిస్టేక్ ఉందంటే మనం ఇమీడియట్గా యాక్సెప్ట్ చేసినాం అనుకోండి, దాని నుంచి బయటపడతాం, ఆ ప్రాబ్లం నుంచి బయటపడతాం. లేదు మనం గుడ్డిగా ఉన్నాం అనుకోండి, కళ్ళు మూసుకున్నాం, నేనే కరెక్ట్, నాదే కరెక్ట్, నేనే వాడే వాడిదే రాంగ్ అని మనం మాట్లాడినాం అనుకోండి, అనుకున్నాం అనుకోండి, అది చిన్న చిన్నది కాస్త పెద్దగా అయిపోతుంది అనమాట. ఆ పెద్దగా అయ్యేంత ఆ ప్రాబ్లం ఎన్నిసార్లు వస్తుందంటే మీరు నేర్చుకున్నంత వరకు మీకు ప్రాబ్లం వస్తుంది. సైకిల్ నుంచి మీరు పడుతూనే ఉంటారనమాట, సైకిల్ తొక్కడం మీరు నేర్చుకున్నంత వరకు. సో జీవితం కూడా అంతే మాస్టర్స్, మనము ఇక్కడ ఎలా జీవించడానికి వచ్చామన్నమాట. సో ఆ జీవించ ఎలా జీవించడం మనకు తెలియనప్పుడు మనకు కష్టాలు వస్తుంటాయి. సో ఇదే ఇదే కర్మ అంటే. కర్మ అంటే లెర్నింగ్ అనమాట, నేర్చుకోవడం, శిక్షణ. ఇప్పుడు మనం చిన్న పిల్లలు ఏదన్నా పలగొట్టినాం అనుకోండి, వాళ్ళ నెత్తి పలగొట్టాం మనం, అవునా కదా? ఏదైనా వస్తువు ఫోన్ పడేసింది అనుకున్నాం, లేకపోతే ఇంకేదో చేసింది అనుకున్నాం, మనము ఎవరన్నా చేస్తామా ఇట్లా, అరే నువ్వు ఈ వస్తువులు పడగొట్టినావు అని చెప్పి వాళ్ళు వాళ్ళని కొడతామా గట్టిగా, అంటే వాళ్ళ తల పలగొడతామా మనం?
లేదు సార్.
ఎందుకు మనం ఎందుకు చేయం అట్లా? ఏం చేస్తాం పోనీ అట్లా అట్లా చేసినప్పుడు ఏం చేస్తాం మనం?
అలా చేయకూడదని చెప్తాను.
నేనైతే అలా చేయకు ఇంకోసారని కొంచెం గట్టిగా వార్నింగ్ ఇస్తా.
కదా! కానీ మనం మనమే ఇంత ప్రేమతో ఉన్నప్పుడు ప్రకృతి మనతో ఇంకెంత ప్రేమ ఉంటుంది. యూనివర్స్. మనమే మన పిల్లలతోని ఇంత అంటే తప్పు చేసినప్పుడు వార్నింగ్ ఇస్తాము మనం, బెదిరిస్తాం. ఇవన్నీ వార్నింగ్లే చూడండి. ఇప్పుడు నేను బండి మీద నేను కార్లో పోతున్నా, పక్కనోడు వచ్చి నువ్వే తప్పు అన్నాడు. ఆ క్షణంలో నాకు అర్థం కాలేదు ఏంది వీడు ఇట్లా అన్నాడు అని. కానీ కొంతసేపు అయిన తర్వాత నేను రియలైజ్ అయ్యా అనమాట. ఓకే, ఇక్కడ ఏం నిజంగానే వాడు చెప్పింది కరెక్టా లేకపోతే నేను అనుకుంది కరెక్టా అని ఆలోచించాను. ఓకే, I accepted అనమాట. అంటే మనకు వార్నింగ్ ఇస్తుంటది. ఇప్పుడు ప్రకృతి కూడా మనకు వార్నింగ్ ఇస్తుంటది. ఎట్లయితే మనం మన పిల్లలకు వార్నింగ్ ఇస్తుంటామో అట్లా ఏదో ఒక రూపం నుంచి వస్తుంది అనమాట. సో అది మనం జాగ్రత్తగా తెలుసుకొని మనం చేంజ్ అయ్యామనుకోండి, హ్యాపీగా బతకచ్చు. సో కర్మ అంటే శిక్షణ, శిక్ష కాదు మాస్టర్స్, గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడన్నా చూడండి, ఒక ఒక మనిషి ఏదైనా తప్పు చేశాడు అనుకోండి, జైలుకి వెళ్ళాడు అనుకోండి, వానికి అబ్జర్వ్ చేస్తుంటారు జైలర్లు, అందరు అబ్జర్వ్ చేస్తుంటారు. వాడు కనుక మారిపోయాడు అనుకోండి, కోపంలో ఏదో తప్పు చేసిండు, ఎవరినో చంపేసిండు అనుకుంటాం, వాడిని అబ్జర్వ్ చేస్తుంటారు అనమాట. వాడు కనుక ఓకే ఆ కోపాన్ని కంట్రోల్ చేయడం ఇవన్నీ వాడు నేర్చుకున్నాడు అనుకుందాం. ఒక ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత, సిక్స్ ఇయర్స్ తర్వాత యావజ్జీవ కాస్త శిక్షణ కాస్త ఒక తొందర రిలీజ్ అయిపోతారు. మీరు అబ్జర్వ్ చేస్తే, మీరు చూడండి. సో అలాంటి వాళ్ళకి ఎందుకు ఛాన్స్, ఇంకో ఛాన్స్ ఎందుకు ఇస్తారంటే, అరే పోనీలే వాడు ఏదో తొందరలో ఏదో జరిగిపోయింది కానీ వాడు మారిపోయాడు. మారిపోయిన తర్వాత ఏమవుతుంది, శిక్ష శిక్ష అనేది తగ్గుతుంది అనమాట. సో అర్థం ఏంటి అంటే యూనివర్స్ కూడా మీరు మారేంత వరకు మీకు ప్రాబ్లమ్స్ ఇస్తూనే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి మాస్టర్స్. మీరు మారడానికి ఇంకో రకంగా చెప్పాలంటే మీ మీకు జ్ఞానం ఇవ్వడానికి, మీరు మారడానికే ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఎప్పుడైనా జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటారు భగవద్గీతలో. అంటే మీకు ఎప్పుడైతే జ్ఞానం అనేది వస్తుందో అప్పుడు కర్మ అనేది దగ్ధమవుతుంది, అంటే మీ ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ అయిపోతాయి. సో అలాంటి జ్ఞానం మనం తెచ్చుకోవాలి, అది ఎలాంటిదన్నా ఉండొచ్చు. సో ఈ జ్ఞానం మనకు రావాలంటే మన చెత్త అంతా క్లీన్ చేసుకోవాలి. మన మనసులో ఉన్న చెత్త అంతా, భయాలు, ఆందోళనలు ఇవన్నీ తీ తీసేయాలన్నమాట. అది ధ్యానం ద్వారానే అవుతుంది. మీకు ధ్యానం ద్వారానే మీరు పూర్తిగా క్లీన్ అవుతారనమాట. అప్పుడు ఏదైనా రిసీవ్ చేసుకునే కెపాసిటీ ఉంటుంది. అప్పుడు మనకి ఈగో ఉండదు, నాదే కరెక్ట్, నేనే కరెక్ట్, ఇలాంటి ఈగోలు ఉండవు.
సో అయితే ఇంకోటి అడిగారు మీరు, అంటే ఏదైనా నెగిటివ్ థాట్స్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలని ఎవరు అడిగారు నాకు, మరి ఇట్లనే చెప్తుంటే. మన మన నెగిటివ్ మన భయాలే మనకు మన ప్రాబ్లమ్స్కి అంటే మనం అట్రాక్ట్ చేస్తామని మొన్న ఎప్పుడో చెప్తే ఎవడో అడిగారు. అయితే మనం సరెండర్నెస్ గురించి మనం అనుకున్నాము. So so negative thoughts surrenderness గురించి మనం మాట్లాడామా పావని మేడం? అప్పుడు చెప్తా అన్న.
అవునండి, చెప్తానన్నారు.
ఓకే, సో రేపు కంటిన్యూ చేద్దాం. సెవెన్ అయిపోయింది. ఒకవేళ మనకు Negative thoughts వస్తే, భయ భయం ఉంటే, ఇప్పుడు చాలా మంది విన్నారు ఇక్కడ సరెండర్నెస్ గురించి.
Yes sir.
సో మాస్టర్స్ మనకు చెప్తారు, ఎవరన్నా ఒకరు, విజయ్ మేడం అన్నా ఎవరన్నా చెప్తారు మనకు.
ఆ! చెప్తాను సార్.
ఓకేనా? So Negative thoughts భయాలు ఉన్నప్పుడు అంటే అప్పుడు ఏమవుతుందంటే మన మనస్సు అనేది కంట్రోల్ కాదనమాట, భయానికి కొట్టుకుపోతుంటారు, మనం తట్టుకోలేమన్నమాట.
Okay sir. అవును. అవును.
ఇలాంటి సిచ్యువేషన్లో మనం ఏం చేయాలి అనేది రేపు మాట్లాడదాం, రేపు కంటిన్యూ చేద్దాం.
హ్మ్. Okay sir. Okay sir.
ఓకేనా masters?
Okay sir.
Okay, so రేపు మళ్ళీ ఇదే టైంకి.
Sir. Thank you.